పదిహేను నుంచి రాష్ట్రంలోని ఇంజనీరింగ్, పదిహేడు తేదీ నుంచి డిగ్రీ జూనియర్ కాలేజీలు బంద్ చేస్తామని చెప్పి నిన్న కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం సిగ్గుతప్పిపోయింది. ఇంత ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు జరగలేదు. అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, ఐదు రోజులు నా ప్రాణాన్ని పణంగా పెట్టి అమరణ నిరాహార దీక్ష చేసి ఈ స్కీమ్ను మన రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒప్పుకొని సాధించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓ గుడిసెలో పుట్టినోడు కూడా ఇంజనీరింగ్ చదివిండు, ఎంబీఎస్ ఎంబీబీఎస్ చదువుతున్నాడు, ఎంటెక్ చదువుతున్నాడు. పేద కులాలందరూ చదువుతుంటే ఈ అగ్రకుల ప్రభుత్వాలు ఓర్వలేకపోతున్నాయి. చదువుతుంటే కూడా ఓర్వరా? అరే ఒకవైపు మేము బీసీ విషయం లోపల ముఖ్యమంత్రి ఏం ప్రకటిస్తుండ్రు? దేశానికే మేము బీసీల విషయంలో రోల్ మోడల్ అని చెప్తాం. రాహుల్ గాంధీ కూడా రోల్ మోడల్ అని ప్రకటించారు. రోల్ మోడల్ అని ఒక దిక్కు నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద గప్పాలు ప్రకటనలు జారీ చేస్తూ పిల్లలు చదువుకుంటే కూడా ఓర్వలేకపోతున్నారు. అంటే వీళ్ళ జాగిరి పోతుందా, వీళ్ళ ఆస్తులు పోతున్నాయా? ఈ పిల్లల స్కాలర్షిప్ ఉన్నటువంటి పైసలు ఎక్కడ పోయినాయి? ఉన్నాయి. మంత్రులు ఎమ్మెల్యేలు అంతా దోసుక తింటున్నారు. అంటే వీళ్ళకి ఏది భూములు సరిపోతలేవు, ఆస్తులు సరిపోతలేవు, కాంట్రాక్టులు సరిపోతలేవు. చివరికి పిల్లల స్కాలర్షిప్లు ఫీజులు కూడా దొంగతనాన్ని మింగేస్తారా? ఖబర్దారు హెచ్చరిస్తున్నాం, పిల్లల స్కాలర్షిప్ను మింగితే కక్కిస్తాం. అవినీతికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాలు గతంలో జయప్రకాష్ నారాయణ చేసినట్టు అవినీతి వ్యతిరేక ఉద్యమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే మీరు మీరేమో ఇష్టం ఉన్నట్టు దోసుకు తింటారు, మా పిల్లలు చదువుకుంటే ఊరురా. మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే అన్ని దేశంలో ఉన్న కార్పొరేషన్ చైర్మన్ పదవులన్నీ మీకే. కానీ మా పిల్లలు చదువుకుంటే కూడా ఓర్వలేకపోతున్నారు. ఇది చాలా సీరియస్ విషయం.